నేను కొద్ది క్షణం అతిథిని, పొద్దు పొడుపును సూచించే వేగుచుక్కని. ఆరిపోవడం అంటే భలే ఇష్టం నాకు. నా చుట్టూ గాలిలో చైతన్యపు విద్యుత్తు ప్రవహిస్తుంది. పిడికెడు బుగ్గి క్షణికమైనది. సుఖంగా ఉండు తమ్ముడు, సాగిపోతున్నా పయనమై. ఈ వాక్యాలు, ఈ కవితా పాదాలు మీకెవరికైనా గుర్తొచ్చి ఉంటే మీ స్మృతిలో ఉండి మళ్ళీ మీరు వాటిని ముందుకు తెచ్చుకోగలిగితే, గుర్తు తెచ్చుకోగలిగితే మీకు అర్థమవుతుంది. ఆరిపోవడం అంటే భలే ఇష్టం నాకు. నా చుట్టూ గాలిలో చైతన్యపు విద్యుత్తు ప్రవహిస్తుంది. పిడికెడు బుగ్గి క్షణికమైనది. నేను కొద్ది క్షణం అతిథిని, పొద్దు పొడుపును సూచించే వేగుచుక్కని. ఈ మాటలు, ఈ కవితా పాదాలు రాసింది bhagat singh. ఈ పేరు విని ఉంటారు, మీ అందరికీ తెలుసు. bhagat singh భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో పొద్దు పొడుపును సూచించే వేగుచుక్క లాంటి మనిషి. తన చుట్టూ ఉండే వాతావరణములో తాను బతికి ఉన్నప్పుడు, మరణించినప్పుడు చైతన్యపు విద్యుత్తును ప్రవహింపచేశాడు. ఈ దేశ యువతలకు రక్తంలో విద్యుత్తును ప్రవహింపచేసిన గొప్ప దేశభక్తుడు, గొప్ప జాతీయవాది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు నిండింది. ఈ సందర్భంలో దేశమంతా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది, అమృతోత్సవాలు జరపాలి అని. ఆ నిర్ణయంలో భాగంగా స్వాతంత్రోద్యమ ఆశయాలని, లక్ష్యాలని మళ్ళొక్కసారి మనం మననం చేసుకోవడానికి, చర్చించుకోవడానికి ఇదొక సందర్భం. సరిగ్గా 1931 మార్చి 23వ తారీఖున ఈ రోజే భగత్ సింగ్ను ఉరిదీసిన రోజు. సాయంత్రం 5:30 గంటలకి భగత్ సింగ్ను ఉరిదీసిన రోజు. చరిత్ర పుటల్లోకి వెళితే 1931 మార్చి 23న సుఖదేవ్, రాజ్గుర్, bhagat singh ఈ ముగ్గురు యోధులని లాహోర్ సెంట్రల్ జైల్లో సాయంత్రం 5:15 ఉరిదీసిన రోజు. ఆ అర్ధరాత్రి సాయంత్రం ఉరిదీసి భయపడిన బ్రిటిష్ ప్రభుత్వం శవాలు కూడా ఈ దేశంలో స్వాతంత్ర ఉద్యమాన్ని రాజేస్తావని భయపడిన బ్రిటిష్ ప్రభుత్వం వారి శవాలని తల్లిదండ్రులకి, బంధువులకి, మిత్రులకి ఇవ్వకుండా దాచిపెట్టుకొని అర్ధరాత్రి శవాలను తీసుకొని వెళ్ళి దొంగతనంగా సట్లేజ్ నది ఒడ్డున సగము కాలిన శవాలని ఆ నదిలోకి విసిరేశారు. అర్ధరాత్రి పూట ఆ అద్భుత దేశభక్తులని, ఆ గొప్ప దేశభక్తుల శవాలని ఆ నదిలోకి విసిరేశారు. అట్లాంటి రోజు మన కళ్ళ ముందర ఇవాల్టి మార్చి 23 మనమందరం గుర్తు చేసుకోవాలి. మనమందరం భగత్ సింగ్ను ఆహ్వానం చేసుకోవాలి. తాను నమ్మిన ఆశయాలు, విశ్వాసాలు, ఆచరించిన పద్ధతి ఈ దేశం కోసం, మనందరి కోసం. మనందరం ఇవాళ స్వేచ్ఛ గాలులు పీలుస్తున్నామంటే, స్వేచ్ఛగా సంచరిస్తున్నామంటే, స్వేచ్ఛగా మాట్లాడుతున్నామంటే, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యము చేతుల్లో నుంచి స్వాతంత్రం మనకు లభించిందంటే అది భగత్ సింగ్ లాంటి, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి, రాజ్గురు లాంటి, సుఖదేవ్ లాంటి, ప్రఫుల్ల చాకి లాంటి ఈ నునులేతపు యవ్వనం ఈ నేల మీద దారపోశారు. ఈ నునులేతపు యవ్వనపు రక్తాన్ని ఈ నేల మీద విత్తులుగా చల్లుకుంటూ వెళ్ళి వారి చరిత్ర ఈనాటికి మనందరికీ ప్రాసంగికం. మనం చూస్తూనే ఉన్నాం, చాలా ప్రభుత్వాలు సందర్భం కోసమో, అవసరం కోసమో, ఓట్ల కోసమో దేశభక్తులని, జాతీయోద్యమ నాయకులని ఆయా సందర్భాల్లో ఎజెండా మీదకి తెస్తూ ఉంటారు. వారి ఆశయాల పట్ల చిత్తశుద్ధి ఎంత ఉంటుంది అనేది ప్రశ్నార్థకమే. పాలకులు ఎన్నడైనా పాలితుల పక్షాన ఉన్న సందర్భం ఈ దేశంలో 75 సంవత్సరాల్లో టార్చ్ లైట్ వేసి వెతికినా దొరకని సందర్భం ఉన్నది. ఢిల్లీలో, రేపు పంజాబ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడబోతుంది గనక ఇప్పటికే ఢిల్లీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ప్రతి ప్రభుత్వ కార్యాలయాలలో భగత్ సింగ్ మరియు అంబేద్కర్ ఫోటో మాత్రమే ఉండాలని ఢిల్లీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఇది ఎన్నికలకు ముందు తీసుకున్న నిర్ణయం. ఎన్నికల్లో అక్కడ జరిగిన వచ్చిన ఫలితం మనందరికీ తెలుసు. బహుశా రేపు పంజాబ్లో కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో భగత్ సింగ్, అంబేద్కర్ ఫోటో మాత్రమే ఉంటుంది. సంతోషం, ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు సంతోషం. కేవలం నిర్ణయం గోడల మీద వేలాడే, మౌనంగా వేలాడే ఫోటోలో లాగా మాత్రమే కాకుండా వారి ఆశయాల మీద, వారి లక్ష్యాల మీద ఇంకా నెరవేరని వాళ్ళు కలలుగన్న ఈ దేశం మీద సిలబస్లో పాఠ్యాంశాలు రాయించి పెట్టాలి. వారిని సిలబస్లో భాగం చేయాలి, పరిశోధనలో భాగం చేయాలి. అట్లా భారతదేశాన్ని అంబేద్కర్, భగత్ సింగ్ కన్న కలలని ఆ పునాదిగా నిర్మాణం చేసే సందర్భం కోసం మనందరం ఆలోచించాలి. ప్రభుత్వం ఆ వైపుగా ప్రయత్నం చేసేటట్టు మనందరం ఒత్తిడి పెట్టాలి. చరిత్ర పుటల్లోకి వెళితే ఒక్కొక్క చరిత్ర పుట భగత్ సింగ్ జీవితంలో విషాదపు చుక్కని, కన్నీటిని ఈ నేల మీద వదిలింది. 1907 సెప్టెంబర్ 27 అనే తారీఖుకి ఈ భారతదేశంలో ఒక ప్రత్యేకత ఉన్నది. 1907 సెప్టెంబర్ 27వ తారీఖున కిషన్ సింగ్ విద్యావతి అనే పుణ్య దంపతులకు పుట్టినవాడు bhagat singh. అప్పటికే తన చుట్టూ స్వాతంత్ర ఉద్యమానికి సంబంధించిన పోరాటాలు నడుస్తూ ఉన్నాయి. ఆ పోరాటంలో భాగమైన తన చిన్నాన్న, తన దూరపు బంధువు, తన రాష్ట్రానికి సంబంధించిన కర్తార్ సింగ్, ఇట్లా ఎంతో మంది స్వాతంత్ర ఉద్యమంలో భాగమవుతున్నారు, కేసులకు బలవుతున్నారు, జైలుకు పోతూ ఉన్నారు, ఉరికి గురవుతున్నారు, తమ ప్రాణాలని వదిలేస్తున్నారు. దీనికోసం, పిడికెడు స్వేచ్ఛ కోసం, పిడికెడు స్వేచ్ఛ కోసం, బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం కోసం తన చుట్టూ ఒక వాతావరణం నడుస్తూ ఉన్నది. ఈ ప్రభావంతో పెరిగిన bhagat singh 1912లో డిఏవి పాఠశాలలో విద్యాభ్యాసం కోసం చేరాడు. ఆ పాఠశాలలో తన విద్యాభ్యాసం మొదలైన తర్వాత అక్కడ గురువులు చెబుతున్న పాఠాలతో పాటు మిత్రులతో జరిగినటువంటి చర్చలు, చుట్టూ జరుగుతున్న సభలు, ఇవన్నీ bhagat singh జీవితాన్ని, బాల్యపు జీవితాన్ని తీర్చిదిద్దుతూ వచ్చాయి. అతడు బాల్యంలో ఉన్న రోజుల్లోనే మనందరికీ తెలుసు, భారతదేశమంతా ఒక్కసారి దిగ్భ్రాంతికి గురైన సంఘటన పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్ పట్టణంలో జరిగింది. ఏప్రిల్ 13వ తారీఖు 1913న జరిగిన, 1919న జరిగిన సంఘటన. 1919 ఏప్రిల్ 13న అమృత్సర్ పట్టణంలో జలియన్ వాలాబాగ్ పార్కులో ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరూ ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఆ సమావేశం మీద బ్రిటిష్ అధికారులు ఎలాంటి హెచ్చరిక లేకుండా కాల్పులు జరిపి వందలాది మంది అక్కడ చనిపోవడానికి కారణం. దానినే భారతదేశ చరిత్రలో జలియన్ వాలాబాగ్ ఘటన సంఘటన అంటారు. ఈ సంఘటన జరిగినప్పుడు bhagat singh అక్కడికి ఏప్రిల్ 13వ తారీఖున సంఘటన జరిగితే ఏప్రిల్ 20వ తారీఖున ఆ జలియన్ వాలాబాగ్ను సందర్శించాడు. యవ్వనంలో, బాల్యాన్ని దాటి యవ్వనంలోకి ప్రవేశిస్తున్న bhagat singh, టీనేజ్లోకి ప్రవేశిస్తున్న bhagat singh జలియన్ వాలాబాగ్ సంఘటన చూసి కన్నీటికి గురయ్యాడు. కన్నీరు ఒలికిన ఆ కళ్ళు అక్కడ ఒరిగిపోయిన ఎందరో భారతీయుల శవాలను చూసి, ఆ తోటలో కారిన రక్తాన్ని చూసి, ప్రాణాన్ని రక్షించుకోవడం కోసం గోడలెక్కి దూకి పారిపోవాలనుకుంటున్న ఆ భారతీయుల మీద తూటా బుల్లెట్లు తగిలి ఆ గోడలో రంధ్రాలు పడిన ఆ సంఘటనని, ఆ స్థలాన్ని చూసిన భగత్ సింగ్ కళ్ళు ఎర్రపడ్డాయి. రక్తంతో తడిసిన ఆ మట్టిని తీసుకొని వచ్చి ఒక సీసాలో పెట్టుకొని తన ఇంట్లో రోజు ఆ మట్టిని చూస్తూ ఉండేవాడట. రక్తంతో తడిసిన ఆ మట్టిని. ఎందుకు అనంటే ఈ సంఘటనకు కారణమైన బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఈ దేశం నుంచి ఎల్లగొట్టాలి, ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించాలనే తన ఆశయం నిలబెట్టుకోవడం కోసం, తన ఆశయాన్ని రోజు గుర్తు చేసుకోవడం కోసం ఆ సీసాలో నింపిన ఎర్రటి మట్టిని, రక్తంతో తడిసిన మట్టిని రోజు చూస్తుండేవాడు. ఈ జలియన్ వాలాబాగ్ సంఘటనకి కారణమైన డయ్యర్ అనే పోలీస్ అధికారిని ప్రతీకారం తీర్చుకోవడం కోసం తన శరీరంలో ఆవేశం చల్లారిపోకుండా రోజు ఆ ఎర్రటి మట్టితో నిండిన బాటిల్ను చూస్తూ ఉండేవాడు. అట్లా జలియన్ వాలాబాగ్ సంఘటన భగత్ సింగ్ జీవిత క్రమాన్ని మార్చేసింది. భగత్ సింగ్ ఈ దేశం కోసం ఆలోచించే, ఈ దేశం కోసం త్యాగం చేసే ఒక సందర్భాన్ని సృష్టించింది. 1921లో భగత్ సింగ్ తన పాఠశాల విద్యను పూర్తి చేసుకొని లాహోర్లో ఉన్న నేషనల్ కాలేజీలో చేరాడు. కళాశాల విద్యలోకి వెళ్ళాడు. అక్కడ తనకి పాఠాలు చెప్పిన గురువులు, తన చుట్టూ ఉన్న విద్యార్థులు, వారు చేస్తున్న స్వాతంత్ర ఉద్యమ పోరాటాల్లో భగత్ సింగ్ భాగమయ్యాడు. సరిగ్గా ఇదే సమయంలో 1921లో గాంధీ పిలిపించాడు, కాలేజీల నుంచి, పాఠశాలల నుంచి విద్యార్థులు బయటికి రండి, వాటిని బైకాట్ చేయండి, స్వాతంత్రోద్యమంలో పాల్గొనండి అని పిలిపిస్తే ఆ పిలుపునందుకున్న భగత్ సింగ్ ఉద్యమంలోకి వచ్చాడు. అక్కడి నుంచి కాన్పూర్ వెళ్ళి రహస్యంగా కాన్పూర్లో అనేక రకాల కార్యకలాపాలని చేస్తూ కార్యకలాపాల్లో భాగమయ్యాడు. మనందరికీ తెలుసు, భారతదేశ చరిత్రలో ఒక ప్రధాన ఘట్టం జరిగింది 1925లో కాకోరి రైలు దోపిడీ అనే సంఘటన. ఈ కాకోరి రైలు దోపిడీని చేసినటువంటి వాళ్ళు ఎవరంటే ఈ దేశంలో ఉన్న విప్లవకారులు. ఈ విప్లవకారులు ఎవరు? ఈ దేశానికి సంబంధించిన సంపదని దోపిడీ చేస్తున్న బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. ప్రజల డబ్బును దోచుకొని రైల్లో నింపుకొని, ప్రజల సంపదని దోచుకొని రైల్లో నింపుకొని, మన సహజ సంపదను దోచుకొని రైల్లో నింపుకొని, ఆ రైలు ద్వారా సముద్రం మీద ఓడల ద్వారా ఈ సంపదనంతా ఇంగ్లాండ్కు తీసుకొని వెళుతూ ఉంటే ఈ దేశ సంపదని, మన సంపదని మనమే దక్కించుకోవాలని కాకోరి రైలు దోపిడీ చేశారు విప్లవకారులు. ఆ దోపిడీలో భగత్ సింగ్ భాగంగా పాల్గొన్నాడు. ఆ రైలు దోపిడీలో రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫకుల్లా ఖాన్ వీళ్ళందరితో పాటు భగత్ సింగ్ భాగంగా ఉండి ఆనాటి విప్లవ కార్యకర్తలకి, విప్లవోద్యమ నాయకత్వానికి ఒక చైతన్యాన్నిచ్చే ఈ సంఘటనని వాళ్ళందరూ కలిసి చేశారు. ఇట్లా దేశవ్యాప్తంగా జరుగుతున్న అనేక సంఘటనలను చూసినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం బిత్తరపోయింది. విప్లవకారుల సంఘటనలకి వారు చేసే కార్యకలాపాలను చూసి వాటిని అణిచివేయలేక ఎక్కడికక్కడ బ్రిటిష్ ప్రభుత్వం అధికారులు పిచ్చి పట్టినట్లు ఈ దేశభక్తుల్ని పట్టుకోవడం కోసం దేశమంతా సిఐడి పోలీసుల్ని పంపించారు. 1927లో 28లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విప్లవకారులకి, జాతీయ నాయకులకి ఒక సమన్వయం ఏర్పాటు చేయడం కోసం ఢిల్లీలో ఉన్న ఫిరోజ్ షా కోటలో ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశాన్ని bhagat singh, ఆజాద్ చంద్రశేఖర్ కలిసి నిర్వహించారు. దేశవ్యాప్తంగా ఉన్న యువతరాన్ని అక్కడికి ఆహ్వానించారు. దాదాపుగా 60 మందికి పైగా ఆ సమావేశంలో పాల్గొన్నారు. అక్కడనే వాళ్ళు హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థకి అనుబంధంగా హిందుస్థాన్ రిపబ్లికన్ ఆర్మీ అనే మరో సంస్థను ఏర్పాటు చేశారు. ఈ సంస్థ ఒక నినాదాన్ని దేశానికి ఇచ్చింది. ఈ దేశ యువతరానికి ఒక నినాదం ఇచ్చింది. ఆ యువతరానికి ఇచ్చిన నినాదం ఏంటంటే, నా దేశానికి, నా మాతృభూమికి స్వాతంత్రం కావాలి, అదేవిధంగా నా మాతృదేశం సామ్యవాద రాజ్యంగా మారాలి. స్వాతంత్రం, సోషలిజం అనే రెండు లక్ష్యాలని హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ అనే సంస్థ ఈ దేశ ప్రజల్లోకి పంపి 1928లో ఈ దేశానికి సైమన్ కమిషన్ వచ్చింది. సైమన్ కమిషన్ వచ్చినప్పుడు ఈ కమిషన్ వ్యతిరేకంగా అన్ని ప్రధాన పక్షాలుగా ఉన్న వాళ్ళు, సంస్థలుగా ఉన్న వాళ్ళు, సంఘాలుగా ఉన్న వాళ్ళు, వ్యక్తులుగా ఉన్న వాళ్ళు సైమన్ గో బ్యాక్, భారతదేశ రాజ్యాంగాన్ని సమీక్షించడం కోసం వస్తున్న సైమన్ కమిషన్ ఒక్క సభ్యుడు కూడా భారతీయుడు లేకుండా భారతదేశ ప్రజల విశ్వాసాలని వీళ్ళు ఎలా పరిగణలోకి తీసుకోగలరు అనే ఉద్దేశంతో సైమన్ గో బ్యాక్ అంటూ దేశవ్యాప్తంగా హర్తాలు జరిగాయి. ఈ హర్తాల్లో bhagat singh పాల్గొన్నారు. పంజాబ్లో లాలా లజపతి రాయ్, మనందరికీ తెలిసిన లాలా లజపతి రాయ్ సింహం వంటి వాడు. లాలా లజపతి రాయ్ నాయకత్వంలో విద్యార్థి యువతరమంతా సైమన్ కమిషన్ గో బ్యాక్ అనే ఉద్యమాన్ని నడిపింది. ఆ సందర్భంలో సైమన్ కమిషన్ కు వ్యతిరేకంగా పోరాటం జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకు నాయకత్వం వహిస్తున్న లాలా లజపతి రాయ్ ముందు ఉంటే ఒక బ్రిటిష్ పోలీస్ అధికారి జేఏ స్కాట్ అనే పోలీస్ అధికారి తన లాఠీతో లాలా లజపతి రాయ్ తల మీద కొట్టాడు. తల మీద కొడితే లాలా లజపతి రాయ్ గాయపడి పడిపోతే చేతుల మీద ఆయనను తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్పించారు. కొద్ది రోజులకే లాలా లజపతి రాయ్ హాస్పిటల్లోనే చనిపోయాడు. పోలీసులు కొట్టిన గాయాల వలన చనిపోయాడు. చనిపోతే bhagat singh ఒకటి నిర్ణయించుకున్నాడు. ఈ దేశంలో బ్రిటిష్ అధికారులు భారతీయుల మీద దాడి చేసి, లాఠీ చార్జీ చేసి, కాల్చి చంపి, భయపెట్టి పరిపాలన కొనసాగిస్తున్నారు గనక భయపెడుతున్న బ్రిటిష్ ప్రభుత్వాన్ని మనం తిరిగి భయపెట్టాలంటే మన నాయకులని చంపేస్తున్న బ్రిటిష్ అధికారులని తిరిగి మనం చంపాలనే ఒక కార్యక్రమాన్ని ఆనాడు హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ కు అనుబంధంగా ఉన్న ఆర్మీ సంస్థ ఒక నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయంలో భాగంగా 1928లోనే సాండర్స్ అనే పోలీస్ అధికారిని లాలా లజపతి రాయ్ మృతికి కారణమైన, నేరుగా కారణమైన జేఎస్ స్కాట్, అతనికి నాయకత్వం వహించిన, అతనికి డైరెక్షన్ ఇచ్చిన సాండర్స్ అనే పోలీస్ అధికారిని 1928లో తన ఇంటికి వెళ్ళి ఆ ఇంటి నుంచి బయటికి వస్తూ ఉంటే కాపలగాసి bhagat singh తన మిత్రులు కలిసి సాండర్స్ అనే పోలీస్ అధికారిని చంపేశారు. అప్పుడు బ్రిటిష్ పోలీస్ అధికారులకి భయం పుట్టుకున్నది. అంటే భారతీయుల మీద మేము దాడి చేస్తే, వారిని చంపేస్తే, వారి మీద లాఠీ చార్జ్ చేస్తే, వారిని జైల్లో పెడితే భారతీయులు మౌనంగా ఉండారు, వాళ్ళు తిరుగుబాటు చేస్తారు, వాళ్ళు పోరాటం చేస్తారు, దాడి చేస్తారు, అవసరమైతే వాళ్ళు చంపేస్తారు అనే ఒక భయాన్ని ఆనాటి బ్రిటిష్ పోలీస్ అధికారుల్లో కలిగించిన వీరుడు bhagat singh. ఒక సంవత్సర కాలానికే 1929లో తామనుకున్న లక్ష్యాన్ని మొత్తం ప్రపంచానికి చెప్పడానికి, ఈ దేశ ప్రజలకు చెప్పడానికి 1929లో ఢిల్లీ సెంట్రల్ అసెంబ్లీలో ఒక సమావేశం జరుగుతున్నది. ఆ సమావేశం ఏంటంటే భారతదేశంలో ఉన్న నల్ల చట్టాలని, ఈ దేశ ప్రజలని ఏ విధంగా వాళ్ళ మీద అదుపు ఉంచాలి, ఏ విధంగా వారిని భయపెట్టాలి, జైల్లో పెట్టాలి అని బ్రిటిష్ ప్రభుత్వం కొత్త కొత్త చట్టాలని, దుర్మార్గమైన చట్టాలని తీసుకురావడం కోసం, కార్మికులకు వ్యతిరేక చట్టాలను తీసుకురావడం కోసం ఢిల్లీ సెంట్రల్ అసెంబ్లీలో సమావేశం జరుగుతుంటే ఆ సెంట్రల్ అసెంబ్లీలోకి వెళ్ళారు, బాంబు వేయడం కోసం వెళ్ళారు. bhagat singh ఆ సెంట్రల్ అసెంబ్లీలో ఎవరికీ అపాయం కలిగించని, ఎవరిని చంపని ఒక పొగ బాంబును మాత్రమే అసెంబ్లీలో విసిరేశారు. స్పీకర్ పోడియం దగ్గర బాంబును విసిరేశారు. ఆ బాంబు శబ్దానికి, ఆ పొగకి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ బయటికి పారిపోయారు. కొందరు టేబుళ్ల కింద, చైర్ల కింద దాక్కున్నారు. కానీ ఎవరు చనిపోలేదు. bhagat singh తప్పించుకునే అవకాశం ఉన్నా కూడా అతడు, అతని మిత్రులు కలిసి తాము ఎందుకు బాంబు వేశాము, బ్రిటిష్ ప్రభుత్వం చెవిటి వచ్చినట్టు చెవుడుగా వ్యవహరిస్తుంది గనక చెవిటి వాడికి బాంబు శబ్దం అవసరమని మేము ఇక్కడ బాంబు వేశాం, మా ప్రజల బాధలు అర్థం చేసుకోండి అని వాళ్ళు ముద్రించి పెట్టుకున్న కరపత్రాలని అక్కడ పంచిపెట్టారు, ప్రజలందరికీ పంచిపెట్టారు. చాలా కాలం పాటు ట్రయల్ నడిపి, కోర్టులో ట్రయల్ నడిపి Bhagat Singhను ఉద్దేశపూర్వకంగా చంపేయాలని, ఉరిదీయాలని లాయర్లు, జడ్జీలు, పోలీస్ అధికారులు పన్నాగం మంది చివరికి Bhagat Singhను ఉరితీయడం కోసం కావలసిన ఒక ప్రాతిపదికను తయారు చేసి. అయితే bhagat singh కోర్టులో తానెందుకు బాంబు వేశాను, తానెందుకు సాండర్స్ను చంపాడు, తామెందుకు విప్లవ మార్గాన్ని ఎంచుకున్నామో చాలా సుదీర్ఘమైన కోర్టు వాంగ్మూలాన్ని 1929లో జడ్జి ముందు ఇచ్చాడు. మిలార్డ్ అంటే జడ్జి అని, your honour అనే అర్థం. మిలార్డ్, మీరు ఉద్దేశాలను పరిగణలోనికి తీసుకొనకపోతే మేము చేసే ప్రతి చర్య కూడా మీకు నేరంగా అనిపిస్తుంది. మేము చేసిన చర్యలో వెనుక ఉన్న రాజకీయ ఉద్దేశాన్ని, ఈ దేశ ప్రజల స్వాతంత్ర కాంక్షని మీరు అర్థం చేసుకోండి. మేము బాంబు ఎందుకు వేశాం? మా ప్రజల బాధలు చెప్పడం కోసం బాంబు వేశాం. మీరు మా మీద నల్ల చట్టాలు ప్రయోగించడం కోసం చట్టాలు చేస్తుంటే మా నిరసన వ్యక్తం చేయడం కోసం బాంబు వేశాం. అది మా ఉద్దేశం. ఉద్దేశాలను పరిగణలోకి తీసుకోనకపోతే ఆపరేషన్ చేసే డాక్టర్ కూడా నేరస్తుడు అవుతాడు. ఏ డాక్టర్ కూడా రోగిని చంపాలని ఆపరేషన్ చేయడు, రోగిని రక్షించాలని ఆపరేషన్ చేస్తారు. కానీ ఆపరేషన్ చేసే క్రమంలో రోగి చనిపోతే చేయగలిగింది ఏమీ లేదు, అది డాక్టర్ తప్పుగా. కనుక రోగిని బతికించాలనే ఉద్దేశం డాక్టర్కు ఉంది, దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. సైన్య అధ్యక్షులు చాలా మంది యుద్ధాలు చేస్తూ ఉంటారు. ఆ యుద్ధాలు చేసిన క్రమంలో తమ దేశాన్ని కాపాడాలని యుద్ధాలు చేస్తారు తప్ప సైనికులను చంపాలని ఏ సైన్య యుద్ధం చేయడు, దేశాన్ని గెలిపించాలని చేస్తారు. మరి అంతమంది సైనికులు చనిపోవడానికి ఫలానా సైనిక అధికారి కారణమయ్యాడని చెప్పి మనం సైనిక అధికారిని తప్పుకోవడానికి వీల్లేదు. వాళ్ళ వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి? యుద్ధం వెనుక వాళ్ళ దేశాన్ని రక్షించాలని ఆ యుద్ధం వెనుక ఉన్న. కనుక శాస్త్రవేత్తలు ఎన్నో విషయాలు కనిపెడతారు. కనిపెట్టిన శాస్త్రవేత్తలు కనిపెట్టినటువంటి చాలా విషయాల వలన కొందరు ప్రజలు చనిపోవచ్చు. చనిపోయినంత మాత్రాన శాస్త్రవేత్త మీద నేరం మోపి మనం ఎన్నడూ చర్య తీసుకోం. ఎందుకంటే అణుబాంబు కనిపెట్టింది శాస్త్రవేత్తలే, AK-47 కనిపెట్టింది శాస్త్రవేత్తలే, ఎన్నో రకాల యాసిడ్ను కనిపెట్టింది, అన్ని పదార్థాలను కనిపెట్టింది వారు. మరి వారి ఉద్దేశం సమాజానికి మంచి చేయాలని వీటన్నిటిని కనిపెట్టారు తప్ప సమాజానికి చెడు చేయాలని, మనుషులు చంపాలని కాదు కదా. కనుకనే bhagat singh వీటిని ఆధారం చేసుకొని మిలాడ్, నా ఉద్దేశాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి అని అద్భుతమైన కోర్టు వాంగ్మూలం వచ్చాడు. అయినా బ్రిటిష్ ప్రభుత్వం వింటుందా? చెవుడు, బ్రహ్మ చెవుడు ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం వినదు కదా. భగత్ సింగ్ను, రాజగురును, సుఖదేవును ఉద్దేశపూర్వకంగా చంపాలని నిర్ణయం చేసుకున్నారు కనుక వారిని విచారణ జరిపి ఉరిశిక్ష వేయాలని నిర్ణయం చేసుకున్నారు. ఈ మధ్య కాలంలోనే 1931 మార్చి 5వ తారీఖున గాంధీకి ఇర్విన్కి ఒప్పందం జరిగింది. ఆ ఒప్పంద సందర్భంలో గాంధీ గారు ఒక్క మాట భగత్ సింగ్ను ఉరిదీయొద్దు అని ఉండి ఉంటే చరిత్ర ఎట్లా ఉండేదో ఒక్కసారి మీరు ఊహించండి. కానీ bhagat singh బతికి ఉండటం ఈ దేశంలో చాలా మందికి ఇష్టం లేదు. అందులో చాలా మంది ఉన్నారు గొప్ప వాళ్ళు. గాంధీకి ఇర్విన్కు మధ్యన జరిగిన ఒప్పందంలో ఎక్కడ కూడా bhagat singh ప్రస్తావన అంత ముఖ్యంగా రాకుండా ఉండటం మూలంగానే బ్రిటిష్ ప్రభుత్వం భగత్ సింగ్ను ఉరితీసింది. మార్చి 31, మార్చి 23, 1931 సాయంత్రం 5:15 bhagat సింగ్ను ఉరితీసి గొప్ప దేశభక్తుడు, 24 సంవత్సరాల వయసులో ఉరికొయ్యలను ముద్దాడిన దేశభక్తుడు శ్రీశ్రీ గారు bhagat singh మీద కవిత్వం రాస్తూ, ఊగరా ఊగరా ఉరికొయ్యలనందుకొని నీ నెత్తుడి కోనేటిలో నవలోకం వికసించును, ఊగరా ఊగరా ఉరికొయ్యలనందుకొని.
అని చాలా తాదాత్మ్యంగా కవిత్వం రాసి నవయవ్వనపు జీవితాన్ని ఈ దేశం కోసం అర్పించిన భగత్ సింగ్ ఇవాళ లేడు. తెల్ల దొరలు పోయి నల్ల దొరలొస్తే ఆ స్వాతంత్రం వట్టి బూటకమని భగత్ సింగ్ చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో రాశాడు, చెప్పాడు. ఇవాటి భారతదేశం 75 సంవత్సరాల స్వాతంత్రం పొందిన భారతదేశం ఎలా ఉందో మీరందరూ ఆలోచించారు. భగత్ సింగ్ స్వాతంత్రం కోరుకున్నాడు, భగత్ సింగ్ సోషలిజం కోరుకున్నాడు, భగత్ సింగ్ ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నాడు, భగత్ సింగ్ సమానత్వాన్ని కోరుకున్నాడు. మరి సోషలిజం, సమానత్వం, ప్రజాస్వామ్యం ఈ దేశంలో ఎంత మేరకున్నదో భగత్ సింగ్ లాంటి యువతరమా నవతరమా మీరందరూ ఆలోచించండి. 20-24 సంవత్సరాల వయసున్న మీరందరూ ఆలోచించండి. ఈ దేశం కోసం 40-43% జనాభాలో యువతరం ఉన్నది. ఈ యువతరం భగత్ సింగ్ను టీ షర్ట్ల మీద ఫోటోలు వేసుకొని టీ షర్ట్ తొడుక్కోవడం కాదు, భగత్ సింగ్ను బండి మీద బొమ్మగా ముద్రించుకోవడం కాదు, భగత్ సింగ్ను ఇంటిలో గోడకి వేలాడదీసే ఫోటో కాదు, భగత్ సింగ్ పేరు మీద వచ్చే ఓ 2-3 సినిమాలు కాదు. భగత్ సింగ్ అంటే ఈ నేల మీద ప్రవహించే విద్యుత్తు, మన రక్తంలో ప్రవహించే విద్యుత్తు, పొద్దు పొడుపును సూచించే వేగుచుక్క. ఆ వెలుగులో మీ ఆలోచనని పదునెక్కించండి.